ఇది పల్లి అచ్చు ఉండలు ఒకటి అయిందండి, అచ్చు ఒకటి అయింది. మళ్ళీ ఇప్పుడు ఇంకోటి వేరే విధంగా ఉంది, మూడో రకం చేసేదేను. ఈ ఈరోజు పల్లి అచ్చు చూసుకోవచ్చు మీరు. ఈ బెల్లం అయితే వాడతాం. కిలోకి కిలో వేస్తాను నేను. మీరు ఇంట్లో తయారు చేసుకున్న వాళ్ళైతే కిలో బెల్లానికి ముప్పావు కిలో వేసుకోవచ్చు. ఈ పల్లీ లడ్డు, పల్లీ పాకం, పల్లీలు బెల్లం కలిపితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. తినడానికి చాలా బాగుంటుంది, తినొచ్చు. ఇదండి అచ్చు అయితే, అంటే దీంతో తయారు చేసేది. దీని ఇప్పుడు మొన్న చెక్క మీద పోసి కట్ చేసినాం కదా, అలా కాకుండా ఇది ఇప్పుడు దీంతో వేసి దీంట్లో వేసి పాకం బెల్లం అది కలిసింది పల్లి అచ్చు దీంట్లో వేసి అచ్చు కొడతాం. చూసుకోవచ్చు మీరు దీంతో. ఇది మనం మామూలు గోళీలు ఆడుకునేదండి ఇది. దీంతో అయితే డిజైన్ బాగుందని ఇది దీంతో తయారు చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉంది ఇది. ఇదిగోండి పాకం అయితే వచ్చింది, దగ్గరకు వచ్చిందండి పాకం. పాకం అయితే వచ్చింది, దగ్గరకు వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి దీన్ని ఎట్లా అంటే ఈ రీతి ఇరిగిపోవాలి, ఎట్లంటే ఈజీగా వచ్చేస్తుంది. వచ్చినట్టు పాకం. మంట ఎక్కువైంది. ఇదిగోండి కొంచెం ఎలాచి పొడి అయితే వేసుకోవాలి. పల్లీలు ఇట్లా సరిపడదా అంటే మేము కొలత సరిపడా కొలుచుకున్నాం. ఓకే, ఇదండి సరిపడా వేసుకోవాలండి కొలత. ఇదండి అంటే మేము వెయిట్ ఇచ్చేస్తున్నాం. అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్కి ఇట్లా కాటా పెట్టుకొని ఇట్లా అచ్చు. అంటే కొద్ది పల్లీలు ఎక్కువ పడ్డాయి దీంట్లో, ఇట్లా అచ్చు కొట్టడం. ఇది ఎక్కువ వస్తుంది ఉండలు. ఇదిగోండి ఇట్లా అచ్చు కొట్టుకోవాలా. చల్లి ఉండి
అయిపోయినావా?
ఈ అంటే అచ్చులు అయితే ఇట్లా ఉంటాయి. ఇవ్వండి, దీని మీద షేప్ చూడండి ఎట్లా వచ్చిందో, ఇట్లా ఇటు రౌండ్గా అచ్చులు ఇవి.